భయ్యా తోడా పానీ డాలో. అరే ఇదేంటి, నేను తరచూ వాడే మాటలా ఉంది అని అనుకుంటున్నారు కదా మీ అందరూ. నాతో పాటు పానీపూరి ప్రియులందరూ కూడా తరచూ వాడే మాట ఇది. పుదీనాతో తయారు చేసిన ఆ పానీపూరి వాటర్ మహత్యమే ఇదంతా. పురాణాలలో చనిపోయిన వ్యక్తిని బ్రతికించే వనమూలికగా సంజీవనికి పేరుంది. అది ఈ పుదీనానేమో అని నేను అనుకుంటుంటాను. అందరికీ హాయ్. నేను నిత్యం మా టెర్రస్ గార్డెన్లో పెంచే ఒక మొక్క ఇది, అద్భుతమైన వనమూలిక. అదేనండి పుదీనా. ఎవరైనా ఈ పుదీనానే సంజీవని అని అనుకోవడానికి దాని వలన కలిగే అనేక ప్రయోజనాలే కారణం. భూమి మీద గల వృక్షజాతిలో పుష్పించే మొక్కలలో ఒక ఇరవై ఐదు వరకు కూడా సువాసన గల మొక్కలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ పుదీనా. ఈ పుదీనా పుష్పాలు చాలా చిన్నవిగా ఉంటూ పొడవైన గుత్తు మాదిరిగా ఉంటాయి. ఈ పుష్పాలు కూడా పండ్లే చిన్న గింజలుగా తయారవుతాయి. మన పరిసరాల్లో దొరికే ఎంతో విలువైన మొక్కల్లో పుదీనా ఒకటి. పుదీనాను మెంతా అని, పూతిహా అని, Mint అని వివిధ అంతర్జాతీయ భాషల్లో పిలుస్తారు. పుదీనా తర్వాత Mint అనే పదం మనకు బాగా పరిచయం.
చాలా కాలంగా నేను పుదీనా పెంచుతున్నప్పుడు కూడా ఫస్ట్ టైం నేను చూడడం. పువ్వు పూత, పుదీనా పువ్వు వేయడం వచ్చాయి, చాలా వచ్చాయి, చూపిస్తాను.
పుదీనా అసలు పేరు అంటే శాస్త్రీయ నామం మెంథా లామియేసి. పుదీనాలోని అతి ముఖ్య పదార్థం మెంథాల్. పుదీనా చల్లని మరియు రిఫ్రెష్ రుచికి ప్రసిద్ధి. పుదీనా ఆకులు టూత్ పేస్ట్లు, మౌత్ వాష్లు, బ్రీత్ మింట్లు, మౌత్ ఫ్రెష్లు, మౌత్ ఫ్రెష్ చాక్లెట్లు, జండూ బామ్, అమృతాంజన్, ఇన్హేలర్ వంటి చాలా రకాల ఉత్పత్తుల్లో ప్రముఖ పదార్థంగా ఉంటుంది. పుదీనా ఆకుల్ని జీర్ణ సమస్యలు, జలుబు, సైనస్ ఇన్ఫెక్షన్లు, తలనొప్పులతో సహా చాలా రకాల రోగాలు చికిత్స చేయడానికి ఆయుర్వేద వైద్యంలో చాలా విరివిగా ఉపయోగిస్తారు. పుదీనాలో రోస్మరినిక్ అనే ఆమ్లం ఉంటుంది. ఇది రోజ్మెరీ అనే మొక్కలో కూడా కనిపిస్తుంది. ఇది ముక్కు కారడం, కళ్ళు దురద మరియు ఆస్మా వంటి అలర్జీ లక్షణాలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. గొంతు నొప్పి తగ్గించడానికి మరియు దగ్గును నివారించడానికి దగ్గు సిరప్పుల్లో ఈ పుదీనాలోని మెంతాల్ను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నది తులసి మొక్క. అంటే ఏంటి తులసి మొక్క పుదీనా సుమారు ఒకేలా కనిపిస్తుంది కదా, ఆ పువ్వులు గట్రా చూస్తుంటే సేమ్ అలా కనిపిస్తున్నాయి కదా. తులసి కూడా పుదీనా జాతి మొక్కలకు చెందిందే. పుదీనా, తులసి ఇవన్నీ కూడా అనే పుష్పించే జాతి కుటుంబానికి చెందిన మొక్కలు. ఆకులు చిన్న చిన్న తేడా కనిపించినప్పుడు కూడా వాటి యొక్క రుచి అవన్నీ కూడా ఒకే తరహాలాగా అనిపిస్తూ ఉంటాయి. తులసిలో మీరు రెండు మూడు నాలుగు రకాలు చూస్తుంటుంటారు కదా, అలాగే పుదీనాలో కూడా పది పన్నెండు రకాల పుదీనా రకాలు ఉన్నాయి. అందులో spear mint, water mint, chocolate mint, apple mint, pepper mint అని ఇలా రకాలు కూడా ఉన్నాయి. పుదీనా యొక్క రిఫ్రెష్ వాసన మానసిక స్థితిపై సానుకూల ప్రభావం కలిగి ఉంటుంది. మిమ్మల్ని ఒత్తిడి నుండి ఉపశమనం కలిగించి మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది. ఆందోళన, అలసట మరియు నిరాశల వంటి వాటి నుంచి ఉపశమనం కూడా కలిగిస్తుందని వీలింగ్ జెస్యూట్ యూనివర్సిటీ అధ్యయనాలు సూచిస్తున్నాయి. పుదీనానే పిప్పర్మెంట్ అని కూడా అంటారు. పుదీనాలో పిప్పర్మెంట్లో మెంతాల్ అనేది ఒక ముఖ్యమైన పదార్థం. మెంతాల్ను పీల్చడం వల్ల మూసుకుపోయిన ముక్కుల నుండి కూడా ఉపశమనం కలిగి శ్వాస తీసుకోవడం సులభతరం అవుతుంది. పుదీనా ఆకులు నమిలితే నోరు రిఫ్రెష్గా ఉండటమే కాకుండా దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. మన దంతాల సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. మీరు ప్రతిరోజు కూడా ఉదయము పుదీనా కషాయం, అదేనండి పుదీనా టీ అంటారు, అది కానీ ప్రతిరోజు మీరు తీసుకుంటే చాలా రకాల ప్రయోజనాలు మీకు అందుతాయి. ఈ పుదీనా టీ వలన మీజిల్స్ అనే వ్యాధి ప్రధానంగా అది చిన్నపిల్లల్లో గట్రా ఎక్కువగా వస్తుంది. తట్టని, పొంగని, రకరకాల పేర్లు అంటే చిన్న అమ్మవారని ఇటువంటివి కూడా అంటూ ఉంటారు. ఇవి మీజిల్స్ అనే వైరస్ వల్ల వస్తుంది. అది దా దాని ప్రమాదం నుంచి కూడా తగ్గుతుంది. అలాగే మహిళల్లో వచ్చే రొమ్ము క్యాన్సర్, ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇలా పుదీనా కషాయం తయారు చేసుకుని పుదీనా కషాయంలో చక్కెర ఉండదు. అలాగే క్యాలరీస్ కూడా చాలా తక్కువ క్యాలరీస్. ఒక పావు కప్పు ఒక పుదీనా ఆకుల కషాయం తయారు చేస్తే అందులో ఓన్లీ పన్నెండు క్యాలరీస్ మాత్రం ఉంటాయి అన్నమాట. అలాగే మనం చెప్పాము పుదీనా ఆకుల్ని లేదా పుదీనా కషాయం, పుదీనా టీ తాగినా సరే దాని యొక్క సారం వలన మన శరీరంలో జీర్ణశక్తి అమాంతం పెరుగుతుంది అన్నమాట, మెరుగుపడుతుంది అన్నమాట. తద్వారా ఊబకాయం కానీ అటువంటి గట్ట తగ్గుతుంది. అలాగే బరువు తగ్గుతారు. మరియు చక్కెర వ్యాధి లేదా చక్కెర లెవెల్స్ అటువంటి వారిలో కూడా ఆ వ్యాధి లక్షణాలు కూడా లేదా దాని యొక్క తీవ్రత కూడా తగ్గుతుంది. ఇన్ని విశేషమైన ప్రయోజనాలు గల ఈ పుదీనా మొక్కల్ని పెంచడం చాలా సులభం. చాలా రకాల మొక్కలు మొక్కేస్తే మొక్క అంటే ఒక చెట్టును మొక్క కట్ చేసి మనం దాన్ని మట్టిలో నాటామనుకోండి, అదే మొక్క అయిపోతుంటుంది అన్నమాట. కనుక మీరు కూడా మీ ఇంట్లో ఈ పుదీనా మొక్కల్ని చాలా సులభంగా పెంచుకుంటే చాలా మంచిది. పెంచుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. చూసాం కదా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈ పుదీనా ఆకుల వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో.
కనుక మీరు కూడా ఈరోజే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా తెచ్చినా బయట మీరు మార్కెట్లో మామూలుగా కొనుక్కునే పది రూపాయల కట్టలో నుంచి కూడా ఆకులు తీసేసి ఆ కాడలు కొంచెం మరీ అక్కర్లేదు, ఒక నాలుగు అంగుళాలు ఐదు అంగుళాల కాడైతే చాలు. అంతకన్నా చిన్న తక్కువ అయితే పర్లేదు. కొంచెం గట్టిగా కాడ మీరు అలాగా నా ఒక నాలుగైదు కాడలు ఒక నాలుగైదు కుండీల్లో ఒక ఒక్కొక్క కుండీలో ఒక రెండు మూడు కాడలు ఇచ్చేసి ఒక నాలుగైదు కుండీలు అలాగనే ఇచ్చి, లేదా కొంచెం అయితే ఒక పది కాడలు వేసారు అనుకోండి, ఇంకా మీరు పుష్కలంగా అక్కడి నుంచి మరి ఇంకేం మీరు కొనే కొనక్కర్లేదు. ప్రతిరోజు కూడా దాన్ని అది వాడుకోవచ్చు. తర్వాత నుంచి ఇంకా మీరు ఇంకా డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా వాటి నుంచి మొక్కలు కట్ చేసి ఇంకా వేరే వేరే కుండీలు గట్టా వేసుకోవచ్చు. పుదీనా ప్రతి ఇంటిలో ఉండాల్సిన అతి ముఖ్యమైన వంట దినుసుగా కూడా ఇది. దీని అది ఆరోగ్య ప్రయోజనాలు కాకుండా వంటలకు కూడా మంచి రుచిని గట్టా కూడా ఇస్తుంది అన్నమాట. పుదీనాని ఆహారంగా లేదా మన శరీరంలో పంపించడానికి అనేక రూపాలు ఉన్నాయి. మనకి పుదీనా రైస్ అని చేయడం కానీ, పుదీనా పలావ్, పుదీనా బిర్యానీ, పుదీనా గల మజ్జిగ, పుదీనా కషాయం, పుదీనా పచ్చడి, పుదీనా ఆయిల్. దీన్ని Mint ఆయిల్ అని అంటుంటారు. సులభ అంటే పుదీనా ఆయిల్ అంటే మీరు కొత్తగా కనిపి కొత్తగా కనిపిస్తారు. Mint ఆయిల్ అంటే అదేదో కొత్త డిఫరెంట్ ఫ్యాషనబుల్ పేర్లా కనిపి ఎక్కువ ఎక్కువ గుర్తుండిపో గుర్తు ఉంటుంది చాలామందికి. అదే కదా పుదీనా ఆయిల్, పుదీనా ఆయిల్ని Mint ఆయిల్ అంటారు. మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి ఈ పుదీనా ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరియు జలుబు, తలనొప్పి, పడిసము ఇటువంటి సందర్భాల్లో కూడా నుదుటికి, తలకి, పార్శ్వాలకి గట్రా మనం ఈ పుదీనా ఆయిల్ అప్లై చేయడం ద్వారా చాలా ఉపశమనం పొందవచ్చు. పుదీనాలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. ఇది ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మ కణాలను రక్షిస్తాయి. పుదీనా చర్మానికి తాజాదనం అందించి రీయాక్టివేట్ చేస్తుంది. మనం ప్రతిరోజు ఉదయం పుదీనా ఆకులు, పుదీనా టీ కానీ తాగితే కడుపుబ్బరం, గ్యాస్, వికార సమస్యలు దూరం అవుతాయి. పుదీనా కడుపుబ్బరము, జీర్ణ సమస్యలకు తక్షణ ఉపశమనం ఇస్తుంది. కడుపు నొప్పిని తగ్గించే శక్తి పుదీనాలో ఉంది. పుదీనాలో ఐరన్, మాంగనీస్, కాల్షియం, ఫాస్ఫరస్, పోలేట్లు మరియు ఫైబర్లు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి మన శరీరంలోని జీవక్రియ విధులు సక్రమంగా జరగడానికి, కణాల పెరుగుదలకు బాగా తోడ్పడతాయి. పుదీనా మన మెదడు చురుకుగా పనిచేయడానికి తోడ్పడుతుంది. పుదీనాలో vitamin A, vitamin C, vitamin B సిక్స్లు పుష్కలంగా ఉండడంతో ఇవి శరీర కణజాలానికి రక్షణ కల్పిస్తుంటాయి. పుదీనా మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనాను మనం రోజూ వాడవచ్చు.
నేను మా టెర్రస్ గార్డెన్లో పుదీనాని చాలా కాలంగా పెంచుతూనే ఉన్నాను. ప్రతిసారి కూడా ఇది జస్ట్ ఒక ట్వంటీ డేస్ అయితే చాలు, ట్వంటీ థర్టీ డేస్ అయితే చాలు, పెద్ద మోపులు మోపులు కా మనం కట్ చే కట్ చేసి తీస్తూ ఉండొచ్చు. ప్రతిరోజు వాడుకోవడానికి అయితే అసలు మనకి అది ఇదే కాదు. మీరు కానీ ఒక కుండీ రెండు కుండీలు కానీ పెంచుకుంటే మీరు ప్రతిరోజు వాడుకోగా అన్ని వంటల్లో కూడా వేయచ్చు. ఇది చాలా రకాల తొంభై తొమ్మిది శాతం వంటల్లో వేయచ్చు. కొంతమంది స్వీట్స్లో కూడా వేస్తారు పుదీనాని. ఇంకా అంతకంటే ఇంకేం మిగతా అన్ని రకాల వంటల్లో కూడా వేయచ్చు అనమాట. అది కాకుండా మనం ఇవి తయారు చేయొచ్చు. మనం ఇంత ఇంతకుముందు చెప్పినట్లుగానే పుదీనా రైస్, పుదీనా బిర్యానీ, పుదీనా పలావ్, ఇంకా కషాయము ఇవన్నీ కూడా చేయొచ్చు. అలాగే Mint ఆయిల్, పుదీనా ఆయిల్ కూడా తయారు చేయొచ్చు. కనుక అనేక రకాలు చేయొచ్చు. కాబట్టి మీరు అవన్నీ వాడు వాడుకుంటే ఒక రెండు మూడు కుండీలు పెట్టుకుని సరిపోద్ది. అవి అన్నీ మేమేం చేయకుండా వాడకుండా జనరల్ మామూలు వంటల్లో రోజువారీ వంటలు గట్రా వేసుకుంటాం అనుకుంటే చాలా చాలా ఎక్కువ క్రాప్ వస్తుంది. నేనైతే చాలా సందర్భాల్లో వీధుల్లో కానీ చాలామంది కానీ మా బంధువులకి చుట్టాలకు కానీ మోపులు మోపులు తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను అన్నమాట. అలా ఆ విధంగా మీరు కూడా అంతలాగా ఇదవుతుంది అన్నమాట. క్రాప్ పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ అది ఎలా పెరుగుతుంది. మీరు కట్ చేస్తుంటే ఒక పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ మీకు ఇది కటింగ్కి వస్తుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా మనం నిత్య జీవితంలో వాడే అనేక రకాల వస్తువులు ఉత్పత్తి చేసే కంపెనీలు ఇచ్చే అడ్వర్టైజ్మెంట్లు కానీ ఆ వస్తువుల కవర్ల మీద ఉండే సమాచారాన్ని మీరు గమనించినట్లయితే పుదీనా పుదీనా నుండి తీసిన మెంతాలను ఉపయోగించి తయారు చేసిన అనేక ఉత్పత్తులు మీకు కనిపిస్తాయి. Closeup toothpaste, Emami Mentho plus balm, perfumes, కేక్లు, sweets, massage సెంటర్లు, స్పాస్, ఆరోమా థెరపీలు, ఇలా పుదీనా వాడకం మరి మామూలుగా మరి ఉండదు. పుదీనాను ఆకుపచ్చగా ఉండే ఫ్రెష్గా వాడచ్చు, డ్రైగా కూడా మనం వాడుకోవచ్చు. డ్రై చేసి కూడా, కాకపోతే నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. నీళ్ళలో ఆరబెట్టుకొని దాన్ని మనం టైట్ గాలి చొరబడిన టైట్ డబ్బాలో గట్రా మనం నిల్వ ఉంచుకోవచ్చు. చాలా కాలం వరకు కూడా ఉన్న నిల్వ ఉంటుంది కూడాను. అలాగే ఇంకా ఆ ఫ్రెష్గానే కావాలనుకోండి, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ తయారు చేసే ట్రేలు ఉంటాయి కదా, ఆ ట్రేలోని మనము పుదీనా ఐస్ క్యూబ్స్ తయారు చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి అందులో ఈ ఫ్రెష్ పుదీనా ఆకులను వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిస్తే ఫ్రెష్ ఐస్ క్యూబ్స్ తయారైతే మన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు అది ఈ ప్రతి దాంట్లోనే వేసుకోవచ్చు. అంటే డ్రింక్స్లో కానీ లేదా కూరల్లో కానీ దేంట్లో అయినా సరే మనం వాడుకోవచ్చు. పుదీనా ఆకుల్ని, పుదీనా నుండి తీసిన మెంతాలను ఉపయోగించి ఎన్ని పదార్థాలను తయారు చేస్తున్నారో మన చుట్టూ పరిసర పరిసరాల్లో ఉండే ప ఆ వస్తువులను చూస్తే మనకు అర్థమవుతుంది. మనం ఆల్రెడీ ఫస్ట్ విన్నాము పానీపూరి బాగా పాపులర్. సాయంత్రం అవగానే అందరూ కూడా పానీపూరి బా చా బండి చాట్ బండి దగ్గర అందరూ అటెండ్ అయిపోతాము. ఇది మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ప్రసిద్ధి పొందింది. తర్వాత దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ అంటే హైదరాబాద్ దమ్ బిర్యానీ, ఏ దమ్ బిర్యానీ అంటే చాలు దమ్ బిర్యానీ, పలావుల్లో కూడా ఈ పుదీనా లేనిదే వంట జరగదు. అలాగే ఫ్రూట్ సలాడ్లు, చూయింగ్ గమ్లు, మిఠాయిలు, అలాగే సబ్బులు, సిగరెట్లలో కూడా ఇవి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఇంకా పెరిగింది. అలాగే యోగుట్ షేక్లు, స్మూతీస్, సూపులు, రైతాలు, చట్నీలు, స్ట్రాంగ్ బిళ్ళలు, పిప్పర్మెంట్ బిళ్ళలు, Polo chocolates, Tic Tac mouth fresh చాక్లెట్లు, అలా సరబత్తులు, పానీయాలు, ఫేస్ ప్యాక్లు, చర్మ సౌందర్య క్రీములు, ఆయింట్మెంట్లు, నిల్వ ఊరగాయలు, పచ్చళ్ళు, చార్లు, సాంబార్లు, veg non veg curries, chaat మసాలాలు, స్నాక్స్లోను, షిప్పుల్లోనూ, అంతర్జాతీయ స్టార్ హోటల్లోనైతే ప్రత్యేకించి వాళ్ళు ఆ పరిసర ప్రాంతాల్లోనే ఒక గార్డెన్లో పెంచుతారు అన్నమాట పుదీనా. ఎందుకు పుదీనా లేనిది అక్కడ చాలా ఏ వంటకాలు ఉండవు. Chicken, mutton, fish, non veg, veg, ఏ కర్రీస్ అయినా ఏ వంటకైనా సరే పుదీనా లేని వంటకము లేదా డ్రింక్స్ కానీ సరబత్తులు కానీ ఆ యొక్క కస్టమర్లకు అందించి ఏ దేంట్లో అయినా సరే పుదీనా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. పుదీనాకు ఉండే డిమాండ్ ఎలాంటిదంటే ప్రపంచవ్యాప్తంగా పుదీనాని వ్యవసాయ పద్ధతుల్లో తోటలు తోటలుగా పెంచుతున్నారు. ఇప్పుడు మన దేశంలో కూడా పుదీనా తోటల పెంపకం ప్రారంభమైంది. నేను పుదీనాని టైం చిక్కినప్పుడల్లా వివిధ రూపాల్లో వాడుతూ ఉంటుంటాను. ఓకే అండి, మరలా మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.